భారతీయ జనతా పార్టీ నాయకులు బండి సంజయ్, అలాగే లక్ష్మణ్, కిషన్ రెడ్డి వీళ్ళందరూ కూడా BRS తో పొత్తును అపోజ్ చేస్తూ ఉన్నారు. లక్ష్మణ్ అయితే కాళ్ళబేరానికి వచ్చినా పొత్తులు పెట్టుకోమని చెప్తూ ఉంటే కిషన్ రెడ్డి ఘాటుగా స్పందించారు. సార్, BRS దగ్గర ఏముంది, వాళ్ళతో పొత్తా, ఆ ప్రచారం మూర్ఖుల పని, అసలు తెలంగాణకు BRS అవసరమా, అసలు ఆ పార్టీ అవసరం లేదన్నట్టుగా ఆయన కామెంట్ చేసిన పరిస్థితి. భారతీయ జనతా పార్టీలో ఇదే అభిప్రాయం ఉంటే మల్లారెడ్డి లాంటి వాళ్ళు, BRS నాయకులు మల్లారెడ్డి లాంటి వాళ్ళు దాన్ని బీజేపీతో పొత్తును స్వాగతిస్తూ ఉన్నారు. కానీ బాల్కా సుమన్ కామెంట్ ఏంటంటే సార్, BRS ఒక సెక్యులర్ పార్టీ, భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోదు అని చెప్పేసి. అంటే BRS నాయకులు అపోజ్ చేస్తూ, Bharatiya Janata పార్టీ నాయకులు అపోజ్ చేస్తూ ఉన్నారు పొత్తుకి. BRS నాయకుల్లో ఏదైనా మిశ్రమ స్పందన ఉందా? ఏదైనా వాళ్ళ పొత్తు కోసం ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా అంటే?
BRS వైఖరి తేల్చాల్సింది మల్లారెడ్డి కాదు, బాల్కా సుమన్ కాదు.
సార్.
అందువల్ల ఇద్దరు నాయకుల వ్యాఖ్యలను బట్టి ఒక పార్టీ వైఖరిని కానీ అది అంచనా వేయడంలో అర్థం లేదు.
సార్.
అందువల్ల BRS లాంటి ప్రాంతీయ పార్టీల్లో నాయకులకు వెన్నెముకలు కూడా ఉండకూడదు. ఉంటే అంగీకరించి విరగొడతారు నాయకత్వం. వెన్నెముక ఉన్న నాయకులు ఉంటే విరగొట్టేస్తారు వెన్నెముకను. అందువల్ల BRSలో ఉన్న నాయకులు ఎవరు కూడా ఒక పొలిటికల్ స్టేట్మెంట్ BJPతో కలవడము కలవకపోవడం పైన అధికారికంగా చెప్పగలిగే స్థాయి కానీ హోదా కానీ వాళ్ళకు ఉన్నది నేను అనుకోను. వాళ్ళు తమ తమ వ్యక్తిగత అభిప్రాయాలు చెప్పచ్చు, తమ వ్యక్తిగత అంచనాలు చెప్పచ్చు. కొన్ని సందర్భాలలో నాయకత్వమే కావాలని భిన్నమైనటువంటి స్టేట్మెంట్ కూడా ఇప్పించచ్చు. ఎందుకంటే టు క్రియేట్ కన్ఫ్యూషన్. రేపు ఒకవేళ పొత్తు ఉంటే మేము ముందే చెప్పారు మల్లారెడ్డి, పొత్తు లేదనుకోండి బాల్కా సుమన్ ముందే చెప్పాడు. సో అందువల్ల రెండు పరస్పర విరుద్ధమైన స్టేట్మెంట్లు నాయకత్వమే కావాలని, మేము పొత్తు కొరకు వెంపర్లాడడం లేదు అనేటువంటి సందేశము, మేము పొత్తుకు ప్రిపేర్ అవుతున్నామన్న సందేశము, రెండు పరస్పర విరుద్ధమైన సందేశాలు పంపటానికి ఒక అవకాశం ఉంది. డబుల్ స్పీక్ అంటారు. జార్జ్ ఆర్వెల్ అనే ఆంగ్ల రచయిత 1984 అనే ఒక పుస్తకం రాశాడు. సో పొలిటికల్ సటైర్, దాంట్లో ఆయన ఒక ఇంగ్లీష్ పదాన్ని సృష్టించాడు. ఆ పదం పేరు ఏంటంటే డబుల్ స్పీక్ అంటారు, డబుల్ థింక్ అని. డబుల్ థింక్ అంటే ఏంటంటే రెండు పరస్పర విరుద్ధమైన ఐడియాస్ కలిగి ఉంటారు. సో అందువల్ల రాజకీయ పార్టీ కూడా ఈ డబుల్ థింక్ వ్యూహాన్ని రచిస్తూ ఉంటారు. ఎందుకంటే దాని ద్వారా ప్రజలు కన్ఫ్యూజ్ చేయొచ్చు, రేపు తాము ఎటువైపైనా వెళ్ళటానికి అవకాశాన్ని రెడీ పెట్టుకోవచ్చు. అందువల్ల అల్టిమేట్గా BRSలో తీసుకునే నిర్ణయం KCR తీసుకోవాలి. అందువల్ల అది మల్లారెడ్డో, బాల్కా సుమనో లేదా మరొకరు తేల్చే అంశమే కాదు. వాళ్ళకి అధికారం ఉండదు, ఆ అంచనా కూడా ఉండకపోవచ్చు. ఎందుకంటే KCR వాళ్ళకి చెప్పాలని రూలేం లేదు. ఆయన ఏదైనా నిర్ణయం తీసుకొని ఫైనల్ అయ్యేదాకా మేము కింది నాయకులకు ఆ ఇండికేషన్ ఉండాలన్న గ్యారంటీ కూడా లేదు, ఉండొచ్చు ఉండకపోవచ్చు కూడా. అందువల్ల BRS నాయకుల ప్రకటనలను బట్టి BJPతో పొత్తు ఉంటుందా లేదా అని చెప్పలేము. ఇక BJP నాయకుల వ్యాఖ్యలు మీరు ఉటంకించారు, కిషన్ రెడ్డిది, లక్ష్మణ్ది.
సార్
అది కూడా వారు అధికారిక హోదాలో ఉన్న ప్రకటన. కిషన్ రెడ్డి BJP రాష్ట్ర అధ్యక్షుడు కనుక అదే స్టేట్మెంట్ ఇవ్వక తప్పదు. Doctor Laxman parliamentary board chairman member కనుక ఆయన ఆ రకంగా మాట్లాడతారు. అది వాళ్ళ అభిప్రాయమా కాదా కూడా మనకు తెలియదు. వాళ్ళ అభిప్రాయము అయినా కాకపోయినా వారి పార్టీకి ప్రస్తుతం ఉన్న పొలిటికల్ లైన్ చెప్పాలి. అయినా రాజకీయాల్లో ఇవన్నీ చాలాసార్లు చూసాం. నితీష్ కుమార్ను కలిసి ఒక నెల రోజుల ముందు BJPని అడిగి ఉంటే చాచా నితీష్ కుమార్తో మేము కలుస్తామా, ఆయనంత అవకాశవాది ఇంకొరెవరు లేరు అని చెప్పేవారు. చంద్రబాబు నాయుడు గురించి ఇదివరకు BJP నాయకులు ఎంత మాట్లాడారు. జీవీఎల్ నరసింహారావు వాడిన పదం చంద్రబాబు నాయుడు వెంపర్లాడుతున్నాడు, తెలుగుదేశం వెంపర్లాడుతోంది అని. కానీ ఇవాళ ఆ వెంపర్లాడుతున్న టీడీపీతో BJP చర్చ జరుపుతోంది. సో ఇవాళ డాక్టర్ లక్ష్మణ్ కాళ్ళబేరానికి వస్తున్నారు అంటున్నారు. రేపు అదే BRSతో చర్చ జరపచ్చు. మీకు అదే ఉదాహరణ కదా ఆంధ్రప్రదేశ్ది. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ఏ రకంగా విమర్శించారు, BJP నాయకులు ఇప్పటికీ విమర్శిస్తున్నారు. మరి అయినా కూడా ఆంధ్రప్రదేశ్లో టీడీపీతో చర్చలు జరపడం లేదా? జగన్మోహన్ రెడ్డితో పరోక్ష సంబంధం లేదా? జగన్మోహన్ రెడ్డి దేశంలోనే అత్యంత అవినీతి సీఎం అన్నాడు అమిత్ షా, జేపీ నడ్డాలు విశాఖ తిరుపతిలోకి వచ్చి. అందువల్ల రాజకీయాల్లో ఆ రకంగా మాట్లాడేది మాట్లాడుతూనే ఉంటారు, చివరి నిమిషంలో జరిగేది జరుగుతూనే ఉంటారు. అయితే ఇప్పటికీ BJP నాయకులు బహిరంగ ప్రకటనలే కాదు, నేను కూడా చాలామంది BJP సీనియర్ నేతలతో మాట్లాడితే ఎట్టి పరిస్థితుల్లో కలవము. ఈ మధ్యన వాళ్ళ నేషనల్ కౌన్సిల్ మీటింగ్ కూడా జరిగింది. ఆ మీటింగ్లో కూడా మాకు క్లియర్ ఇండికేషన్ ఉంది, BRSతో కలిసేది లేదు, మీరు ఇంకా అగ్రెసివ్గా వెళ్ళండి BRS పైకి, అసలు BRSను లేకుండా చేయాలి అని చెప్పినట్లుగా BJP సీనియర్ నేతలు చెప్తున్నారు. కానీ గత చరిత్ర చూస్తే చివరి నిమిషం వరకు ఏం జరుగుతుందో రాజకీయాల్లో చెప్పలేము. అజిత్ పవార్ ఎన్సీపీని చీల్చి ఎన్డీఏలో చేరి ఆర్థిక మంత్రి అయ్యే 1 వీక్ ముందు నరేంద్ర మోడీ మహారాష్ట్రలో స్టేట్మెంట్ ఏంటంటే, ఎన్సీపీ నేషనలిస్ట్ కరప్షన్ పార్టీ, 70,000 కోట్ల అవినీతి చేశాడు అజిత్ పవార్ అన్నాడు. అన్న వారం రోజులకు అజిత్ పవార్ BJP ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా తేలాడు. పార్లమెంట్లో బడ్జెట్ సమావేశాల్లో నిర్మలా సీతారామన్ 10 years of misrule అని యూపీఏ పైన ఒక డాక్యుమెంట్ వైట్ పేపర్ పెట్టారు. అందులో పర్వేసివ్ కరప్షన్ ఒక సబ్హెడింగ్ కింద అశోక్ చౌహాన్ పైన ఉన్న ఆదర్శ సొసైటీ కుంభకోణం ఆరోపణ పేర్కొన్నారు. అది పేర్కొన్న వారం రోజుల్లో అశోక్ చౌహాన్ కాంగ్రెస్ నుంచి వీడి BJPలో చేరి BJP తరఫున ఆయన పార్లమెంట్ మెంబర్ కూడా అయ్యారు, రాజ్యసభ సభ్యుడు అయ్యాడు. అందువల్ల రాజకీయాల్లో ఎలా ఉంటాయనడానికి ఇది ఒక ఉదాహరణ మనకు. అందువల్ల చివరి నిమిషంలో రాజకీయాల్లో ఏం జరుగుతుంది అనేది ఎవరము కొట్టిపారేయలేము. అదే BRS నేతల్లో మాత్రం ఎక్కువ మంది BJP తో పొత్తు ఉండవచ్చు అన్న ఫీలింగ్లు ఇస్తున్నారు. BJP నేతలేమో నిజమే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, కానీ మా పార్టీలో ఒప్పుకోరు అని వీళ్ళు చెప్తున్నారు. కానీ BJP నేతల రాష్ట్ర నేతల చేతుల్లో కూడా ఇది ఉండదు. మీకు డాక్టర్ లక్ష్మణ్, కిషన్ రెడ్డి నిర్ణయం తీసుకోగలరా? మీరు బండి సంజయ్ని పార్టీ అధ్యక్షుడిగా తొలగించే 1 వీక్ ముందు వరకు కూడా సంజయే పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతాడు, పార్టీ అధ్యక్షుడు మార్పు లేదు, ఎన్నికలకు ముందు పార్టీ అధ్యక్షులు మార్చే సాంప్రదాయం BJP లో లేదు. మీరు ఎక్కడన్నా చూసారా? ఎన్నికలకు ముందు మార్చారా? జేపీ నడ్డాను మారుస్తున్నారా? అందువల్ల తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు బండి సంజయ్ని ఎందుకు మారుస్తారు అని చెప్పారా లేదా? మోడీ ఎయిర్పోర్ట్, బేగంపేట ఎయిర్పోర్ట్ ముందట హమారా సంజయ్ని హుకుం దియా మై ఆయా హూం అన్నాడు. అమిత్ షా అయితే కూడా మీటింగ్లో మా సంజయ్ చాలు ఆ KCR ని ఎదుర్కోవటానికి అన్నారు. ఇవన్నీ ఉదాహరణలుగా ఏం చెప్పారు? బండి సంజయ్ని మారుస్తాడన్న ప్రచారం ఈటల రాజేందర్ వర్గం చేస్తోంది, ఇది నిజం కాదు. చూడండి, ఆ మెసేజ్ ఇవ్వటం కొరకే అమిత్ షా ఇలా అన్నాడు, మోడీ అలా అన్నాడు అన్నారు. అన్న వారం రోజులకు బండి సంజయ్ని మార్చేసి అది చివరి నిమిషం వరకు కూడా మార్చేయలేదు. తరుణ్ చుగ్గు, కిషన్ రెడ్డి ఎన్ని స్టేట్మెంట్లు చూపెట్టాలో అన్ని స్టేట్మెంట్లు ఉన్నాయి. మరి బండి సంజయ్ని మార్చడానికి 1 వీక్ ముందు వరకు కూడా మార్చేది లేదు అని పదే పదే బల్లగుద్దు చెప్పి ఎందుకు మార్చారు మరి? అందువల్ల ఇవన్నీ చరిత్ర చూసినప్పుడు BRS తో పొత్తుపై BJP నేతల మాటల్ని మనకు ఎంతో కొంత అనుమానంతో చూడక తప్పదు.